Hello friends, welcome to Rainbow Healthy Food. ఈరోజు వీడియోలో నేను చాలా పాతకాలం నాటి వంటకం చూపిస్తున్నానండి. అదే తాటికాయతో తాటిగారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ తాటికాయ మనకు వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుంది. ఈ తాటిగారెలను తాటికాయ బాగా పండింది తీసుకోవాలి. ఈ పండు ఈ గారెలు చేసుకోవడానికి ముందుగా ఒక బాగా పండిన తాటికాయను తీసుకొని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన ఉన్న డొప్పని తీసేసుకోవాలి. ఇలా లాగితే మూడు టెంకలుగా విడిపోతుంది. ఇప్పుడు ఒక టెంకను తీసుకుని దానిపైన ఉన్న బ్లాక్ కలర్ పీచును తీసేసుకోవాలి. ఇలా మిగిలిన టెంకల పీచును కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని దానిపైన వడబుట్ట పెట్టి ఒక టెంక తీసుకొని ఇలా రుద్దితే టెంకలోని గుజ్జు మొత్తం కింద గిన్నెలోకి వస్తుంది. మధ్య మధ్యలో కొంచెం వాటర్ చిలకరించుకుని గుజ్జు తీసుకోవాలి. ఇలా మిగిలిన టెంకల గుజ్జును కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక గ్లాస్ మనం తీసుకున్న తాటి గుజ్జును తీసుకుని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఒక గ్లాస్ కొబ్బరి తురుము, ఒక గ్లాస్ బెల్లం తురుము, రెండు గ్లాసులు బొంబాయి రవ్వ వేసుకుని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలానే మరీ లూజ్గా ఉండకూడదు. బాగా లూజ్గా పిండి అనిపిస్తే కొంచెం బొంబాయి రవ్వ యాడ్ చేసుకోండి. మరీ గట్టిగా కలుపుకోకూడదు, కొంచెం లూజ్గానే ఉంచుకొని మనం దీనిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. దానివల్ల రవ్వ అనేది ఉబ్బుతుంది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక మనం గారెల్లాగా చేసుకుని ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఊరికే కలర్ వచ్చేస్తాయి, అయితే లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే టూ సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గారెలు వేడి మీద తింటే కొంచెం కండ్రగా ఉంటాయి. అదే కొంచెం వేడి తగ్గాక తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని మనం బయట త్రీ ఫోర్ డేస్ స్టోర్ చేసుకోవచ్చు. అదే ఫ్రిడ్జ్లో అయితే వన్ వీక్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు.